శబరిమలలో అయ్యప్ప స్వాములు పడుతున్న బాధలు చూస్తుంటే వర్ణాతీతంగా ఉన్నాయి. అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ చూపించట్లేదు. అక్కడి నుంచి వచ్చే శబరిమల నుంచి ఆదాయం వచ్చే ఆదాయం మీద శ్రద్ధ తప్ప భక్తులకు సౌకర్యాలు కల్పిద్దామన్న శ్రద్ధ ఏమాత్రం కల్పించట్లేదు. కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా ఉండట్లేదు. లక్షలాది మంది భక్తులు వస్తున్నారు, లక్షలాది మంది భక్తులు తోపుళ్ళాటలు అయిపోతున్నాయి, తొక్కిసలాటలు అయిపోతున్నాయి. అయినా కూడా కనీసం ఆ క్యూ లైన్లు కంట్రోల్ చేద్దామన్న ధ్యాస కూడా ఆ ప్రభుత్వానికి లేదు. ఏంటంటే అది హిందూ టెంపుల్, హిందూ టెంపుల్లో మనం ఎందుకు దాన్ని పట్టించుకోవాలని, పోనీ పట్టించుకోవాలనకుండా ఉంటారా అంటే పట్టించుకోకపోవడం మాత్రమే కాదు, అక్కడ ఏకంగా బంగారం తొడుగులే దొంగిలించేస్తున్నారు. అక్కడి నుంచి అయ్యప్ప గుడిలో బంగారం తొడుగులే దొంగిలించే పరిస్థితి. ఎవరు దొంగిలించారంటే అది ఎవడు పట్టించుకోలేని పరిస్థితి. పోనీ అది దేవస్థానం, ట్రావెన్కోర్ దేవస్థానం పూర్తిగా అప్పచెప్తారా అంటే అది అప్పచెప్పరు. అసలు అక్కడ ఉన్న పోలీసుల్ని కూడా ఈ హిందువులు కాని పోలీసులందరినీ అక్కడ రిక్రూట్ చేస్తున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఒక భక్తుడు గుడికి దారేదని అడిగితే జిప్పు చూసి ఇటు వెళ్ళాలని చెప్తున్నారంట. అంత ఘోరంగా ఉంది పరిస్థితి. అంటే ఎలాంటి పోలీసులు అక్కడ రిక్రూట్ అయ్యారన్న దానికి అదొక ఉదాహరణ. గతంలో మనం చూసాం, మహిళల్ని బయట ఉండే మహిళల్ని కూడా పంపించడం, ఆ మహిళలేమో దాని మీద నాప్కిన్లు, శానిటరీ నాప్కిన్లు తీసుకెళ్ళి ఆ దేవస్థానం మీద పడేయడం, అక్కడికి తీసుకెళ్ళడం, నానా రచ్చ జరిగింది. సో ఇలాంటి అపచారాలు జరుగుతున్నాయి కాబట్టి దేవుడి గుళ్ళల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఈ తొక్కిసలాటలు ఇవన్నీ జరిగి ప్రాణాలు పోవడం జరుగుతుంది. భక్తులు కూడా, ఈ అయ్యప్పలు కూడా ఎవరు చాలామంది ఎలా అయిపోతున్నారంటే అసలు ఏవైతే దీక్ష ఉందో ఆ దీక్షని సరిగా పాటించకుండా వెళ్ళే భక్తులు ఎక్కువైపోతున్నారు. బీడీ తాగే భక్తులు, సిగరెట్లు తాగే భక్తులు, ఆఖరికి జగన్ బొమ్మలు పట్టుకుని యాత్రకి వెళ్ళే భక్తులు, అయ్యప్ప మాల పట్టు అయ్యప్ప మాల వేసుకుని నెత్తి మీద ఇరువును పట్టుకుని జగన్ ఫోటోలు, జగన్ బ్యానర్లు పట్టుకుని వెళ్ళే భక్తులు, ఇట్లాంటి వాళ్ళందరూ అయిపోతే మరి తొక్కిసలాట్లు అయ్యి ప్రాణాలు పోకుండా ఏం జరుగుతాయి? ఇట్లాంటి ఘోరాలు చేస్తుంటే, సిగరెట్లు తాగేసి, బీడీలు తాగేసి, భక్తి లేకపోతే అసలు వెళ్ళకండి అక్కడికి, ఆ మాల వేయకండి. కానీ భక్తి ముసుగులో, మాల ముసుగులో ఇలాంటి ఘోరాలు చేస్తూ ఉంటే, దానికి తోడు అక్కడ ఉన్న ప్రభుత్వం ఏమో కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఎలా చేస్తుంటే మరి అలా ఘోరాలు జరుగుతాయి. ఈ మధ్య మనం తిరుపతిలో చూసాం, లాస్ట్ ఇయర్ తొక్కిసలాట జరిగింది, మొన్న ఈ మధ్య పలాసలో తొక్కిసలాట జరిగింది.
అలాంటి చోట్ల అన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే భక్తుల అత్యుత్సాహం ఎక్కువైపోతుంది. భక్తుల అత్యుత్సాహం, నేను ముందు వెళ్ళిపోవాలంటే నేను ముందు వెళ్ళిపోవాలి, నేను ముందు దర్శనం చేసుకోవాలి, నేను ముందు దర్శనం చేసుకోవాలి. ఈ తొక్కి ఈ తొక్కిసలాటలన్నిటికీ కారణం భక్తుల అత్యుత్సాహమే. ఏదో పోలీసులు కొంతమంది పెడతారు, కానీ పెట్టినా కూడా ఎంతమంది లక్షలాది మంది వస్తే ఎంతమంది కంటిన్యూ చేయగల కంట్రోల్ చేయగలుగుతారు? సో భక్తులు చాలా సంయమనంతో లేకపోతే కనుక ఇప్పుడు చాలా డేంజర్గా ఉంది అక్కడ అయ్యప్ప గుడి దగ్గర కేరళలో. కాబట్టి జాగ్రత్త పడాలి, ఎవరికి ఎవరికి వాళ్ళు సంయమనం పాటించాలి. అలాగే పోలీసుల్ని కూడా అక్కడ రిక్రూట్ చేసే పోలీసుల్ని హిందూ పోలీసుల్ని అక్కడ రిక్రూట్ చేయాలి తప్ప ఏ క్రిస్టియన్స్ లేదంటే ఇతర మతాల వాళ్ళు పెడితే హిందూ భక్తుల మీద దాష్టికాలు చేస్తున్నారు పోలీసులు. లైన్లు కంట్రోల్ చేయాల్సిన పోలీసులు కంట్రోల్ చేయకపోతే లాఠీ చార్జీలు చేసే పరిస్థితులు లాంటివి వస్తున్నాయి. కాబట్టి ఇమ్మీడియట్గా ఆ కేరళ ప్రభుత్వం అక్కడ అయ్యప్ప గుడిలో తగిన భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించాలి. అందులో తెలుగు వాళ్ళు లక్షలాది మంది వెళ్తారు, వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. కేంద్ర ప్రభుత్వం రైళ్లు వేస్తుంది, కానీ అంత కేంద్ర ప్రభుత్వం రైళ్లు ప్రత్యేక రైళ్లు వేసి పంపిస్తున్నా కూడా అక్కడ ఉన్న ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం సహకరించకపోయేసరికి తొక్కిసలాట్లు, తన్నులాట్లు, ఒకళ్ళనొకళ్ళు తట్టుకు తోసుకోవడాలు, కుమ్ముకోవడాలు, తిట్టుకోవడాలు, అది కూడా మాల ఉండి ఇరుముడి ఉండి తిట్టుకునే పరిస్థితులు, చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటున్నాయి. కాబట్టి కేరళ ప్రభుత్వం ఇమ్మీడియట్గా తగిన శ్రద్ధ చూపించి ఈ అయ్యప్ప భక్తులకి మాత్రం తగిన సౌకర్యాలు అక్కడ అయ్యప్ప గుడిలో తగిన సౌకర్యాలు కల్పించకపోతే మాత్రం ఖచ్చితంగా విమర్శల పాలవుతుంది.